విజయవాడ మొగల్రాజపురంలో డయేరియా కేసులు నమోదవుతూనే ఉన్నాయి. నగర శివారు ప్రాంతమైన పాయకాపురం ప్రాంతంలోనూ అతిసార లక్షణాలతో పలువురు వైద్యం పొందుతున్నారు. అధికారికంగా 60 కేసులు దాటాయి. స్థానికులు మాత్రం వందల మంది అస్వస్థతకు గురైనట్లు చెబుతున్నారు. ETV, ఈనాడు కథనాలను చూసే అధికారులు మేల్కొన్నారని, ఉచిత వైద్య శిబిరం, వైద్య పరీక్షలు, నీటి నమూనాల సేకరణ చేపట్టారన్నారు.
విజయవాడ మొగల్రాజపురం వాసులు వాంతులు, విరేచనాలతో 10 రోజుల నుంచి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇవే లక్షణాలతో నలుగురు మరణించారు. అధికారులు చర్యలు చేపట్టి 4 రోజులు గడుస్తున్నా నేటికి పరిస్థితి పూర్తి స్థాయిలో అదుపులోకి రాలేదు. ఇప్పటికీ డయేరియా కేసులు వెలుగు చూస్తూనే ఉన్నాయి. విజయవాడ శివారు ప్రాంతమైన పాయకాపురంలోనూ అతిసార లక్షణాలతో ఓ వృద్ధురాలు, మరో బాలుడు మరణించినట్లు స్థానికులు చెబుతున్నారు. డయేరియాతో కేసులు ఇప్పటికీ నమోదు కావడం స్థానికులను మరింత భయాందోళనకు గురిచేస్తోంది.
ఎప్పటి నుంచో చాలామంది డయేరియాతో బాధపడుతూ, వాంతులు విరేచనాలు బాధపడుతూ అనేక ఆసుపత్రులు తిరుగుతూ చాలా డబ్బులు వాళ్ళు ఖర్చు చేసుకున్నారు. ఈ 4 రోజుల్లో అంతకుముందు ఇందిరా, శిఖా ఇందిరా అన్న అమ్మాయి చంద్రరాజ నగర్లో 8 రోజుల క్రితం చనిపోయింది. వాంతులు విరేచనాలు అయ్యి చనిపోయింది. అలాగే కాకర్లమూడి ఇందిర 5 రోజుల క్రితం డయేరియాతో బాధపడుతూ చనిపోయింది. నిన్న దుర్గారావు, వల్లూరు దుర్గారావు 4 రోజుల క్రితం డయేరియాతో బాధపడుతూ చనిపోయాడు.
వాటరు 12ంటికో 1 గంటకో వదులుతున్నాడు రాత్రి. అవి వచ్చిన తర్వాత నల్లగా మురుగులుగా వస్తున్నాయి వాటరు. మళ్ళీ అయిపోయేదా కూర్చోవాలి పంపు. ఆ నలుపు పోయిన తర్వాత మళ్ళీ పట్టుకుంటున్నాం. ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు అదే ట్యాంక్ ప్రాబ్లం ఉందని చెప్తున్నారు.
వీఎంసీ ట్యాంకర్ల ద్వారా స్థానికులకు తాగునీరు అందిస్తున్నారు. కాచి చల్లార్చిన నీరు మాత్రమే ప్రజలు తాగాలని వీఎంసీ అధికారులు, వైద్యులు సూచిస్తున్నారు.
ఈరోజు నలుగురు మాత్రం వచ్చారండి. అందులో ఇద్దరు కేవలం వాంతులతో బాధపడుతున్నారు. ఇప్పుడు ఒక ఆవిడ రాత్రి నుంచి ఉంది, ఇప్పుడు కొంచెం బాగాలేదంటే ఆవిడని జీజీహెచ్కి రిఫర్ చేశాము ఫ్లూయిడ్స్ అవి పెట్టించడానికి కోసం. అంటే మేమైతే కలుషిత నీరు అనే అనుకుంటున్నాము, కానీ ఏంటంటే వీళ్ళు మళ్ళీ అదే ఆ వాటర్తోనే వంట చేసుకోవటం కానీ, లేకపోతే ఆ వాటర్లోనే ఓఆర్ఎస్ కలుపుకుని తాగటం కానీ జరుగుతూ ఉంది. శాంపుల్ కూడా మళ్ళీ గుంటూరు పంపించారు, వాటర్ శాంపుల్. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఫైనల్గా మనం చెప్పగలం.
నగరంలో వందలాది డయేరియా కేసులు వెలుగుచూడటంతో అధికారుల్లో ఒక్కసారిగా కదలిక వచ్చింది. ప్రజలకు మంచినీరు అందించడంతో పాటు డ్రైనేజీల్లో ఏళ్ల తరబడి పేరుకుపోయి ఉన్న చెత్తను డంపింగ్ యార్డుకు తరలిస్తున్నారు. దెబ్బతిన్న తాగునీటి సరఫరా పైపులైన్ల మరమ్మతులు చేపడుతున్నారు. వీఎంసీ తాగునీటిని సరఫరా చేస్తోన్న పైపులైన్లు పాతవి కావడంతో దానిలోకి మురుగునీరు ప్రవహిస్తున్నట్లు స్థానికులు చెబుతున్నారు. డయేరియా లక్షణాలతో మరణించిన వారికి అధికారులు ఇతర అనారోగ్య కారణాలు ఉన్నాయని చెబుతున్నారని, కానీ ఆ మాటల్లో వాస్తవం లేదని మృతుల కుటుంబ సభ్యులు చెబుతున్నారు.
అండి శనివారం నైట్ ఇరోజనాలు అయినాయి. ఇరోజనాలు అయితే సరే ట్యాబ్లెట్లు ఇచ్చి చేసాం, కొంచెం తగ్గినట్టు ఉన్నాయి. మళ్ళీ ఆదివారం నుంచి మొదలైనాక ట్యాబ్లెట్లు తెచ్చేసి ఆరం దాటను పిలిపించి ట్యాబ్లెట్లు ఇచ్చాడు. ఇంకా నీరసంగా ఉందని 5:30కు 5 లోప సెలైన్ పెట్టించారు. 9 అయిపోయింది. 9 అయిపోయినా కొంచెం బాగానే ఉన్నాడని అనుకో 10ంటికి సీరియస్ అయిపోయింది. ఏ హాస్పిటల్ తీసుకెళ్ళాం, రోడ్ చివరి హాస్పిటల్ తీసుకెళ్ళాం. ఆయన కూడా ప్రయత్నించారు. కనీసం సమయం అప్పుడు ఆటోలు కానీ అంబులెన్స్ కానీ ఏది మాకు సహాయం చేయలేదు. ఇక అమ్మ ఆయన అయిపోతున్నాడు గబగబా తీసుకెళ్ళంటే 12 టైంలో ఎవరే ఆటో వస్తే ఆ ఆటో అబ్బాయిని బతిన ఆ అబ్బాయిని తీసుకొని వెళ్ళాం. మధ్యలోనే ప్రాణం పోయింది. నీళ్ళ వల్లే కారణం అండి. మా ఆయనకి ఏ జబ్బు లేదు. పతోళ్ళు పిడుసులు వచ్చి చచ్చిపోయారని అంటున్నారు. ఆ నింది మట్టి వేయొద్దు.
వాటర్ ప్రాబ్లం బాగా ఉంది. పచ్చగా వస్తున్నాయి, తెల్లగా వస్తున్నాయి. అది కాక పగల ఇప్పుడు వచ్చేది కూడా టైం తెలియదు. ఉదయం వస్తున్నాయి, రాత్రి ఒకసారి 11ంటికి వస్తున్నాయి, 10ంటికి వస్తున్నాయి. ఆ వాటర్ కోసం కూడా కొంతమంది కాపలాలు కాస్తున్నారు ఆ పచ్చదనం నీళ్ళ కోసమే. అవి తాగిన కాంచి మోషన్స్లు, వాంతులు, జ్వరాలు ఇవన్నీ ప్రాబ్లం వస్తున్నాయి.
మొగల్రాజపురం డయేరియా పరిస్థితికి బాధ్యులను చేస్తూ వీఎంసీ కమిషనర్ ముగ్గురు అధికారులకు షోకాస్ నోటీసులు జారీ చేశారు.